గర్ల్ ఎంపవర్మెంట్ మిషన్ నిజంగా దాని వర్డింగ్ కూడా జెమ్ అని చాలా పర్టిక్యులర్ గా అంటే ఎలా పెట్టారో కానీ ఆ నేమ్ పెట్టిన వాళ్ళైతే అప్రిషియేట్ చేయాలి. It's a girl empowerment mission. వాళ్ళలో ఒక ధైర్యం రావాలి, ముఖ్యంగా వాళ్ళ మీద ఒక నమ్మకం, వాళ్ళ మీద వాళ్ళకు ఒక నమ్మకం రావాలి. నేను నాకు వెనకాతల రాజకీయంగా నాకు ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, వెనకాతల కోట్ల ఆస్తితో నేనేమి రాజకీయాల్లోకి రాలే. ఒక సాధారణమైన టీచర్ని, స్కూల్ అసిస్టెంట్ టీచర్ నేను. ఆ టీచర్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు 2014లో. అంటే కేవలం ఒకటే ఒకటి అడిగారు ఆయన, నువ్వు ఎంత ఖర్చు పెడతావని అడగలేదు, నీకు ఎంత ఆస్తుందని అడగలేదు, నీ వెనకాల తాత ముత్తాతల రాజకీయ నాయకులు ఉన్నారని అడగలేదు, ఏం చదువుకున్నావు అని అడిగారు నన్ను. ఇమీడియట్ గా ఆయన నా మీద నమ్మకంతో ఆ రోజు టికెట్ ఇవ్వడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మేము పనిచేయడం, ఈ రోజు నన్ను 10 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఒక హోమ్ మినిస్టర్ చేసి నన్ను ఉంచోబెట్టింది ఈరోజు. దానికి నేను అందుకే ప్రతి ఒక్క దగ్గర కూడా గర్ల్ ఎంపవర్మెంట్ గురించి రకరకాలు మనం చెప్పుకోవాలనుకుంటే చాలా మంది ఉన్నారు. కాబట్టి చదివించుకుంటే అదే పెద్ద ఆస్తి. నువ్వు ఎన్ని కోట్ల ఆస్తి ఇచ్చి పెళ్లి చేసావు, నువ్వు ఎంత ఆస్తి సమకూర్చుకుని వారసత్వం ఇచ్చావు అన్నది కాదు. సమాజంలోని సమస్య వస్తే తట్టుకుని నిలబడే శక్తిని ఇవ్వండి చాలు, వాళ్ళు ఆటోమేటిక్గా పెరుగుతారు, వాళ్ళు ఆటోమేటిక్గా హ్యాపీగా ముందుకు వస్తారు.